ఫ్రెండ్స్, బ్రిడ్జ్ కొట్టుకుపోయింది, 30 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశంలో వరుస ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలి 265 మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా మహారాష్ట్రలోని పూణేలో ఘోర విషాదం చోటు చేసుకుంది. పూణేలోని ఇంద్రయాని నదిపై ఉన్న వంతెన కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 25 మంది నుంచి 30 మంది టూరిస్టులు నీళ్ళలో కొట్టుకుపోయినట్లు సమాచారం అందుతోంది. మహారాష్ట్ర పూణేలో ఘోర ప్రమాదం జరిగింది. పూణేలోని ఇంద్రయాని నదిపై ఉన్న బ్రిడ్జ్ కుప్పకూలింది. అయితే గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వంతెన కుప్పకూలింది. ఈ ఘటనలో దాదాపు 25 నుంచి 30 మంది టూరిస్టులు గల్లంతయ్యారు. అయితే సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలను ముమ్మరం చేశాయి. అయితే ఇప్పటి వరకు ఆరుగురిని అంటే సురక్షితంగా కాపాడినట్లు సమాచారం అందింది. అయితే మరి కొంతమంది ఆచూకీ తెలియాల్సి ఉంది. అసలు వారంతా బతికి ఉన్నారా, అసలు ఏమయ్యారనే విషయంలో బంధువులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. అసలు వారంతా ఏ రాష్ట్రాల నుంచి టూరిజం కోసం వచ్చారనే వివరాలు సేకరిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.